As promised during the elections, the government is committed to realizing the six guarantees for the welfare and development of our people. The two guarantees have already been implemented.
Paragraph ఫైవ్లో గవర్నర్ గారి ప్రసంగంలో ఆరు గ్యారంటీల్లో రెండు గ్యారంటీలు ఇప్పటికే అమలు చేశామనే ఒక అర్ధ సత్యాన్ని చెప్పారు. ఆరు గ్యారంటీల్లో ఉన్నాయి పదమూడు. అందులో ఏం చెప్పారు గవర్నర్ గారి చేత? రెండు గ్యారంటీలు అమలు చేశాము, ఒకటి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పారు. ఇది మహాలక్ష్మి కింద మూడింటిలో ఒకటి మాత్రమే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఆరు గ్యారంటీల్లో ఒకటి మహాలక్ష్మి. మహాలక్ష్మిలో ఏమున్నాయి? ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండరు, మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు, మహిళలకు ఉచిత బస్సు. ఈ మూడు అమలు చేస్తే ఒక గ్యారంటీ అమలైనట్టు లెక్క. కానీ మూడిట్లో ఒకటి మాత్రమే చేసి ఒక గ్యారంటీ అమలైందనేటువంటి ఒక అర్ధ సత్యాన్ని గవర్నర్ చేత పలికించడం ఇది చాలా దురదృష్టకరం. ఈ యొక్క శాసనసభ ప్రతిష్టను, గవర్నర్ గారి ప్రతిష్టను దిగజార్చే విధంగా ఈ ప్రసంగాన్ని తయారు చేశారు. Is it not a lie? మీరు మహాలక్ష్మి కింద మూడు చెప్పారు, ఒకటి మాత్రమే చేసి ఒక గ్యారంటీ అయిపోయింది అనడం అనేటువంటి ఒక అర్ధ సత్యాన్ని గవర్నర్ గారి చేత చెప్పించారు.